శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. ఈ మంత్రాన్ని జపించిన తరువాత అద్భుతమైనటువంటి మీకు కలిగేటువంటి ఆనందకరమైనటువంటి విషయాన్ని అయితే మీరు చూడబోతున్నారనమాట. అంత అద్భుతాన్ని ఇవ్వాలి అంటే మన వంతు మనం చేయవలసింది ఏమిటి అంటే కనుక ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రాన్ని 108 సార్లు జపించాలండి. అది కూడా ఈ నవరాత్రుల రోజుల్లో, అంటే దసరా నవరాత్రుల్లో వారాహి అమ్మకి ఇష్టమైనటువంటి శుక్రవారం రోజున అమ్మవారిని పూజిస్తూ ఈ మంత్రాన్ని అయితే జపించండి. ఖచ్చితంగా మీ మనసులో ఏదైతే కోరుకుంటున్నారో, ఏం జరగాలి అని ఆశిస్తున్నారో, ఎలాంటి ఉద్దేశం కోసం మీరు అమ్మవారిని వేడుకున్నారో ఆ ఒక్క పనిని చేసి మీకు చూపిస్తారనమాట ఆ తల్లి. అంతటి శక్తివంతమైన వారాహి అమ్మవారి మంత్రాలు అనేది మనం ప్రతిరోజు చెప్పుకుంటూ ఉన్నాము. ఈరోజైతే భిన్నంగా మరొక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చాను. ఇది ఎప్పుడూ కూడా విని ఉండకపోవచ్చండి, అంతటి శక్తివంతమైన మంత్రం అన్నమాట. అయితే మీరు ఉదయాన్నే అమ్మవారికి పూజ చేయాలి అనుకునే వాళ్ళు 5 గంటల లోపు, అంటే బ్రహ్మ ముహూర్తంలోనే మనం చేయటం అనేది కూడా ఎప్పుడూ శ్రేయస్కరం అన్నమాట. మనం బ్రహ్మ ముహూర్తంలో చేసేటువంటి పూజలు అనేవి ఆ తల్లి తొందరగా స్వీకరిస్తుంది. ఆ సమయంలో దేవతామూర్తులు సంచారం చేస్తూ ఉంటారంట. అలా సంచరించేటప్పుడు మనం పూజలు చేసి మంత్రాన్ని జపించటం అనేది చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని అయితే ఇస్తుంది. అందుకోసం అనేసి మీకు 5 గంటలకి జపించండి, 5 గంటల లోపు అని చెప్తూ ఉన్నాను. అలా కాకుండా మీకు ఆ సమయంలో కుదరట్లేదు అనుకున్న వాళ్ళు మామూలుగా అమ్మవారికి సాయంత్రం వేళలో మనం దీపాన్ని మళ్ళీ పెట్టుకుంటాం కదా, అలా 7 గంటలు దాటిన తరువాతైనా జపించవచ్చు. అది కుదరని వాళ్ళు రాత్రి 10 గంటలు దాటిన తరువాత 2 గంటల లోపైతే మంత్రాన్ని అనేది జపించండి. 2 గంటల లోపు అంటే మనం జపించే మంత్రాలు వారాహి అమ్మవారి మంత్రాలు అనేవి సహజంగా ఆ తల్లి రాత్రి వేళలోనే పూజలు అందుకుంటూ ఉంటారు. అందుకోసం అనేసి మిమ్మల్ని రాత్రి వేళ జపించండి అని పర్టికులర్గా చెప్పటం జరిగింది.
అయితే మీరు ఈ మంత్రాలు అనేది జపించేటప్పుడు నాన్ వెజ్ అయితే తినకూడదండి. అలాగే పీరియడ్ టైంలో ఉన్న ఆడవాళ్ళు జపించకూడదనమాట. అవి రెండు కూడా స్నానం అయిపోయిన తర్వాత మీరు ఒకవేళ తిన్నా కూడా స్నానం చేయటం అయిపోయిన తర్వాతనే మంత్రాన్ని జపించవలసి ఉంటుంది. ఇప్పుడైతే మీకు మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ మీద స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. ఒకవేళ ఎవరైనా చదవటానికి రావట్లేదు అనుకున్న వారు ఒక బుక్ అయితే పెట్టుకోండి మంత్రాలు అనేది రాసుకోవటం కోసం. ఆ బుక్లో ఈ మంత్రాన్ని 108 సార్లు రాయండి. ఓం తారే తం సోహా. విన్నారు కదండి మంత్రాన్ని. ఓం తారే తం సోహా. చక్కని అద్భుతమైనటువంటి ఈ మంత్రం జపించటం వలన మీరు ఆశించినది ఏదైనా సరే వెంటనే జరిగిపోతుందన్నమాట. మీరు ఊహించని రీతిలో అద్భుతాన్ని అయితే పొందుతారు. మీరు ఆశించిన దానికన్నా కూడా మిశ్రమ ఫలితాలు అనేవి దక్కుతాయన్నమాట. అంతటి శక్తివంతమైన మంత్రం ఈ మంత్రం. ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారికి ఇష్టమైన అష్టమి తిథి రోజున ఉదయాన్నే 5 గంటల లోపు బ్రహ్మముహూర్తంలో కానీ, సాయంత్రం 10 గంటల నుంచి 2 గంటల లోపు కానీ మంత్రాన్ని జపించడానికి ప్రయత్నం చేయండి. 108 సార్లు కంపల్సరీ చదవలసి ఉంటుంది. అలా చదవలేని వాళ్ళు బుక్ పైన 108 సార్లు రాయండి. అయితే ఏది కూడా మనం కోరుకున్న వెంటనే అని ఆశించకుండా మన కోరికను బట్టి సమయం అనేది పడుతూ ఉంటుంది. ఎప్పుడూ కూడా 9 రోజులను, 11 రోజులని, 21 రోజులనేది ఒక లిమిట్ అనేది పెట్టుకొని అన్ని రోజులు కూడా మీరు మంత్రాన్ని జపించవలసి ఉంటుందన్నమాట. మీకైతే అర్థమైందని అనుకుంటున్నానండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా అద్భుతమైనటువంటి మీకు తీరని కోరికలు అనేవి తీర్చుకోవడం కోసమైతే ఈ మంత్రాన్ని జపించి చూడండి. అలాగే మన వీడియో కనుక ఎవరైనా మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ అనేది ఇవ్వండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసిన వాళ్ళందరికీ కూడా thanks for watching this video అండి. Please do subscribe. స్వస్తి. ఓం నమః శివాయ.